Hi friends, welcome to our channel. నమస్తే అండి. ఇప్పుడిప్పుడే మనకు మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికల హామీల పరంగా volunteer వ్యవస్థ సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. వాలంటీర్లను కొనసాగిస్తాం, పదివేల రూపాయలు జీతం ఇస్తామని చెప్పేసి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మనకి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏపీ మంత్రివర్గంలో మనకి volunteer సంబంధించి కావచ్చు, అలాగే సచివాలయం సంబంధించి కావచ్చు, సాంఘి సాంఘిక సంక్షేమ పథకాలకు సంబంధించి ఒక మంత్రిని అయితే కేటాయించడం జరిగింది కదా. సో ఆ మంత్రి నిన్న ప్రెస్ మీట్ పెట్టి volunteer వ్యవస్థ అందరికీ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఎవరైతే volunteer వ్యవస్థ రిజైన్ చేయకుండా ఉన్నటువంటి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారిని కొనసాగిస్తాం. జూలై ఒకటో తారీఖున ఏడు వేల రూపాయల పింఛను, అలాగే వికలాంగులకు వచ్చేసి అరవై వేల పింఛను volunteer వ్యవస్థ ద్వారానే పంపిణీ చేస్తామని చెప్పేసి మంచి శుభవార్త అయితే చెప్పడం జరిగింది. అలాగే రాజీనామా చేసినటువంటి వాలంటీర్ల గురించి అయితే ఇంకా ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. సో నా యొక్క విన్నపం ఏంటంటే సార్, ప్రజెంట్గా ఏదైతే మీరు హామీలు ఇచ్చినటువంటి, ఏదైతే ఎన్నికల హామీలు ఇచ్చినటువంటి volunteer వ్యవస్థను కొనసాగిస్తామన్నారో ఆ మాట అయితే నిలబెట్టుకున్నారని మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను నా మా యొక్క volunteer తరపున, నా యొక్క యూట్యూబ్ ద్వారా. అలాగే రాజీనామా చేసినటువంటి వాలంటీర్లను కూడా తీసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే పార్టీకి అనుగుణంగా ఎవరూ పనిచేయలేదు. సో ప్రభుత్వానికి అనుగుణంగానే ప్రజలకు స్వచ్ఛందంగా సేవ చేయడానికి ఈ volunteer వ్యవస్థ రావడం జరిగిందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. సో వాళ్ళని ఎంక్వైరీ చేసి నిజంగా పార్టీ తరపున రాజీనామా చేశారా లేకుంటే ఒత్తిళ్ల వల్ల రాజీనామా చేశారని చెప్పేసి మీరు ఎంక్వైరీ చేసుకొని ఫర్దర్గా రాజీనామా చేసినట్టు వాలంటీర్ని కూడా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వాలంటీర్లు ప్రభుత్వానికి అనుగుణంగానే పనిచేస్తాము. ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి మాకు ఈ యొక్క ఆపర్చునిటీ ఖచ్చితంగా ప్రజలకు మంచి చేసే విధంగానే మేము ముందుకు వెళ్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే volunteer వ్యవస్థ సంబంధించి కానీ, సచివాలయ వ్యవస్థ సంబంధించి కానీ, సాంఘిక సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి మంత్రి గారికి మేము హృదయపూర్వకంగా volunteer ఆంధ్రప్రదేశ్ volunteer అందరి తరఫున నేను మనస్ఫూర్తిగా హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను sir. Thank you so much. మీరు వచ్చినటువంటి మంచి విషయం మేము ఆనందంగా వ్యక్తపరుచున్నాము. సో ఇదైతే మంచి విషయమే. మరొక కూటమి ప్రభుత్వంలో ప్రజలకు సేవ చేయడానికి మంచి అవకాశం ఇచ్చారు. Thank you so much. So ప్రజెంట్గా మనకి ప్రెస్ మీట్లో నిన్న చెప్పడం జరిగింది. సో మంత్రి గారు ఆ క్లిప్ అనేది ఇక్కడ మీకు వేస్తాను చూడండి.
నాకు సచివాలయాలు వార్డు వాలంటీర్లు ప్రకటించిన వెంటనే నా ఫోన్ మెయిల్స్ మొత్తం నిండిపోయినాయి. నా ఫోను నా వాట్సాప్లు నిండిపోయినాయి. మమ్మల్ని బలవంతంగా రాజీనామాలు చేశారు, మా జీవితాలు తాడుకున్నారని చెప్పేసి నాకు వాట్సాప్లో మెయిల్స్ వస్తామని. దాన్ని బట్టి ఒక్కసారి అర్థం చేసుకోండి. ప్రస్తుతం ఉన్న వాళ్ళు మేము కొనసాగిస్తున్నాం. మేము ఇంటి వద్దనే ఒకటో తారీఖు పెన్షన్లు పంపిణీ చేస్తాం. రేపు ఒకటో తారీఖున ఏడు వేల రూపాయల పెన్షన్లు పంపిణీ చేస్తాం. వికలాంగులకైతే మేము తొమ్మిది పదిహేను వేల రూపాయలు పంపిణీ చేయబోతున్నాం. నూటికి నూరు శాతం వికలాంగులకి పదివేలు, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు కూడా పదివేల రూపాయలు పెన్షన్ మేము మంజూరు చేయబోతున్నాం తెలియజేసుకుంటూ.
ఖచ్చితంగా సార్ మీరు ఇచ్చినటువంటి ఆపర్చునిటీ ఖచ్చితంగా ప్రజలకు అలాగే ప్రభుత్వానికి అనుసంధానంగా అవకతవకలు లేకుండా ప్రజలకు సేవ చేయడానికి మా volunteer వ్యవస్థ అందరూ ముందుకు వస్తారు. ఖచ్చితంగా ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగానే మా volunteer వ్యవస్థ మొత్తం పనిచేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే గత ప్రభుత్వంలో కావచ్చు, ఇప్పుడు ఏర్పడిన కూటమి ప్రభుత్వంలో కావచ్చు, వాలంటీర్లు ప్రభుత్వం ఏ విధంగా చెప్తుందో అదే విధంగా పని అయితే చేయడం జరుగుతుంది. ప్రజలకు ప్రభుత్వానికి వారధిలా ఉంటాము. ఖచ్చితంగా రాజీనామా చేసిన వాళ్ళకు కూడా ఏదన్నా మంచి అవకాశం చేయాలని చెప్పేసి వాళ్ళని విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. So ఇదండి volunteer వ్యవస్థ సంబంధించిన అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. Thank you so much. జై హింద్.